పంటలు కోసిన వెంటనే రైతులు చేసే పొరపాటు పర్యావరణానికి నష్టం కలిగించడంతో పాటు భూసారం దెబ్బతినే పరిస్థితి నెలకొంటుంది. వరి పంట కోసిన తర్వాత గడ్డిని తగలబెట్టడం సరైన పద్ధతి కాదంటున్నారు వ్యవసాయ శాస్త్రవేత్తలు, అధికారులు. గతంలో వరి పంట కోసిన తర్వాత కొద్ది రోజుల పాటు పొలంలో నీటిని ఉంచి చెట్ల కొమ్మలు, ఆకులు వేసి వాటిని కుళ్ళింపజేసేవారు. ఇప్పుడు ఎక్కడ చూసినా వరి పంట కోసిన తర్వాత ఎండుగడ్డిని అన్నదాతలు తగలబెడుతున్నారు. గడ్డిని తగలబెట్టడంతో పొలంలో రైతులకు మేలు చేసే సూక్ష్మజీవులు, క్రిమి కీటకాలు చనిపోతున్నాయి. దట్టమైన పొగతో వాతావరణం దెబ్బతింటుంది. గడ్డిని తగలబెట్టే సమయంలో మంటలు అదుపులోకి రాకపోవడంతో ఆస్తి నష్టాలు జరిగినటువంటి సందర్భాలు కోకొల్లలుగా ఉన్నాయి. ఢిల్లీ, హర్యానా, పంజాబ్ రాష్ట్రాల్లో ఇప్పటికే పంట కోసిన అనంతరం తగలబెట్టడాన్ని నిషేధించింది. ఈ సంవత్సరం నుండి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు గడ్డిని తగలబెట్టవద్దని వ్యవసాయ అధికారులు రైతులకు సూచించినప్పటికీ రైతుల తీరు మాత్రం మారడం లేదు. చాలా చోట్ల నేటికి పంట పొలాల్లో గడ్డిని తగలబెడుతూ పర్యావరణానికి కీడు చేస్తున్నారు. పంట కోసిన వెంటనే గడ్డిని కుళ్లిపోవడానికి సూపర్ ఫాస్ఫేట్ ఎకరాకు 50 కిలోల చొప్పున చల్లాలని వ్యవసాయాధికారులు సూచిస్తున్నారు. తక్కువ సమయంలో త్వరగా పంట కోసిన గడ్డిని తొలగించాలనే ఉద్దేశంతో గడ్డిని తగలబెట్టడం సరైంది కాదంటున్నారు. సూపర్ ఫాస్ఫేట్ చల్లడం ద్వారా భూసారం పెరగడంతో పాటు రైతులకు మేలు చేసే క్రిమి కీటకాలు వృద్ధి చెందుతాయని తెలిపారు. ఇలా చేయడం ద్వారా పంట దిగుబడి సైతం ఎక్కువగా వస్తుందని వ్యవసాయాధికారులు తెలియజేస్తున్నారు. ఇప్పటికైనా అన్నదాతలు తమ తీరును మార్చుకొని రేపటి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని పర్యావరణ పరిరక్షణలో భాగస్వాములు కావాలని కోరుకుందాం.
కాలబెట్టకూడదని మేము ప్రతి గ్రామంలో కూడా అందరికీ కూడా ఆల్రెడీ తెలియజేస్తున్నాం. ఈ వరి మొదలను కాలబెట్టినట్లయితే ఈ భూమిలో ఉన్నటువంటి కోట్లాను కోట్ల సూక్ష్మజీవులు నశింపబడుతున్నాయి. దీనివల్ల భూమి యొక్క సారవంతత కోల్పోతుంది. అదేవిధంగా మొక్క పోషక పదార్థాలు తీసుకోవడంలో కూడా ఈ సూక్ష్మజీవులు చాలా ఉపయోగపడతాయి కాబట్టి ఇవి కూడా నశింపబడుతున్నాయి. అదేవిధంగా భూమి గుల్లబారి భూమి సారవంతత పెరుగుతుంది. అదేవిధంగా తేమ నీటి శాతం కూడా భూమిలో ఉండడానికి అవకాశం ఉంది. అదేవిధంగా మన ఈ పిహెచ్ తటస్థంగా ఉండడానికి కూడా భూమి ఈ సూక్ష్మజీవులు ఉపయోగపడతాయి. ఏదైతే ఈ వరి మొదళ్ళు భూమిలో కలిదున్నట్లయితే అందులోనే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఒక 50 కిలోలు వేసుకున్నట్లయితే మంచి కుళ్ళిపోయి భూమి యొక్క సారవంతత పెరుగుతుంది. కాబట్టి దయచేసి రైతులందరూ కూడా విజ్ఞప్తి, వరి మొదళ్లను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాల్చకూడదని రైతులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. తప్పకుండా రైతులు గమనించగలరని వ్యవసాయ శాఖ తరఫున కోరుతున్నాం.
యాసంగిలో చాలామంది వరి కోసిన తర్వాత గడ్డిని అంటుపెడుతున్నారు, ఎందుకంటే దున్నడానికి ఇబ్బంది అవుతుందని. దానివల్ల పర్యావరణ కాలుష్యం ఏర్పడుతుంది, తర్వాత భూసారం తగ్గుతుంది, పంటకు మేలు చేసే క్రిమి కీటకాలు కూడా చనిపోతున్నాయి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ ఆ గడ్డిని అంటిపెట్టకండి, దయచేసి తగలబెట్టకండి. మనకు కనిపిస్తలేదు కాలుష్యం ఎంతవరకు వస్తుందనేది ఏం ఏర్పడతలేదు.
ఇక్కడ అంటు పెడితే మీద ఓజోన్ పొర దాకా పోయి నష్టం చేస్తుంది కాబట్టి భవిష్యత్తులో ఇబ్బందులు ఏర్పడతాయి. ఇప్పటికే ఢిల్లీ, పంజాబ్, హర్యానా తదితర నగరాల్లో పర్యావరణ కాలుష్యం పెరిగిపోయి ఈ గడ్డి అంటుపెట్టడం గురించి వీళ్ళ మీద చర్యలు తీసుకుంటాము, నేరం అని చెప్పి కూడా ప్రభుత్వం చెప్పింది. దయచేసి అర్థం చేసుకొని ఇప్పుడు పొలంలో ఈ గడ్డి మురగడానికి మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే సూపర్ ఫాస్ఫేట్ చల్లుకోండి. మనకు సూపర్ అందుబాటులో ఉంటే గుళికల రూపంలో కూడా ఇప్పుడు వస్తుంది కాబట్టి దయచేసి 50 కిలోల గుళికలు తీసుకొని ఎకరానికి చల్లుకోండి. తద్వారా ఈ పొలం గడ్డి మురగడంతో పాటు భూమికి భూసారం పెరుగుతుంది.